హాయ్ అండి అందరికీ, welcome back to my channel my style stitching. ఈరోజు వీడియోలో వచ్చేసి పది నిమిషాల్లో నేను రెండు శారీస్కి పీకో అట్లనే ఫాల్ కూడా వేస్తున్నా. సింపుల్గా ఎక్కువ టైం తీసుకోకుండా ఏ విధంగా వేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. చాలా వరకు తెలుసు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. ఇక్కడ రెండు శారీస్ అయితే ఉన్నాయండి. ఒకటి రెడ్, అట్లనే ఒకటి బ్లూ బార్డర్ వచ్చి అయితే ఈ రెండు శారీస్ అయితే ఉన్నాయి. వీటికి సింపుల్గా నేను ఎక్కువ టైం అనేది తీసుకోకుండా అట్లనే ఎక్కువ టైం పట్టదు కదా అని చెప్పేసి నీట్గా అట్లా ఉండకుండా ఉండదు అనుకోకండి. నీట్గా ఫినిషింగ్ అయితే అసలు ఎక్కడ మనకి ఇట్లా ఏమంటారు కింద మీద జిగ్జాగ్ చేసినట్టు అయితే కనిపించేది, అంటే థ్రెడ్ అనేది ఎక్కువ కనిపించకుండా ఏ విధంగా పెట్టుకోవాలన్నా ఏ విధంగా వేసుకోవాలన్నా ఈ వీడియోలో అయితే చూసేసండి. దానికోసం అయితే నేను రెండు ఫాల్స్ అయితే తీసుకున్న రెండు శారీస్కి, ఒకటి రెడ్ ఒకటి బ్లూ. ఇవి వన్ అవర్ పాటు నేను వాటర్లో నానబెట్టి మంచిగా పిండి నీట్గా స్ట్రైట్గానే మనం ఎట్లయితే ఫాల్ ఉంటుందో ఆ విధంగా నీట్గా అనుకొని ఆరేసుకుంటే ఐరన్ కూడా అవసరం ఉండదండి. ఇక్కడైతే శారీస్ అనేది నేను blouse వచ్చింది కదా, blouse అనేది తీసేస్తున్నా. ఈ blouse అయితే స్టిచ్ చేయాలి. శారీస్ అయితే ఈ మధ్య ఎందుకు అండి క్రాస్గా అయితే వస్తున్నాయి. ఎంత స్ట్రేట్గా కట్ చేద్దామన్నా స్ట్రేట్గా అయితే వస్తలేదండి. కొంచెం కొంచెం కట్ చేసుకుంటా కట్ చేసుకుంటా blouse అంతా లేకపోతే శారీ మొత్తం కట్ చేయాల్సి వస్తుంది ఒక్కొక్కసారి అయితే. చూస్తుండ్రు కదా ఈ విధంగా నీట్గా అయితే కట్ చేసుకున్నా, అయినా కూడా కొంచెం ఎక్కువ తక్కువ అయితే ఉంది. ఇట్లా ఎక్కువ తక్కువ రావడం వల్ల బ్లౌజులు కూడా కొంచెం అసలు చిన్న సైజు వస్తున్నాయండి. బ్లౌజులు కూడా ఈ మధ్య ఎక్కువ అయితే వస్తలేవు. కొంచెం బార్డర్ ఉండి పెద్ద పట్టు చీరలాగా అట్లున్న వాటికే కొంచెం ఆ బ్లౌజులు పెద్దగా వస్తున్నాయి, అట్లనే స్ట్రేట్గా కూడా వస్తున్నాయి. కానీ ఇట్లాంటి మెత్త చీరలలో అయితే క్రాస్గా అయితే వస్తున్నాయి. ఎంత క్రాస్ అంటే అసలు కట్ చేస్తే సగం శారీ పోతుందండి. రాని వాళ్ళకైతే మ్యాక్సిమము చీర మాత్రం చిన్నగా చేసే వాళ్ళు కూడా ఉంటారు, కరెక్ట్గా కట్ చేయడానికి రాకుండా. చూస్తారు కదా ఈ విధంగా. దీనికి ఇంకా పర్లేదండి. నేను అయితే ఇంతకుముందు ఒక వన్ వీక్ బ్యాక్ ఒక శారీ అయితే ఫాల్ వేసిన, దానికైతే అసలు ఎట్లా వెళ్ళినా కూడా అర్థం కాలేదండి. మొత్తం క్రాస్గా వచ్చింది అసలు శారీ అయితే, కొంగు కాడ అయితే క్రాస్గా వచ్చింది. ఇంకా అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఫోల్డ్ చేసి అయితే కట్ చేసుకున్నా. ఈ శారీ పర్లేదండి, కొంచెం బార్డర్ అట్లా వచ్చిన శారీస్కి, కొంచెం స్టిఫ్ శారీస్కి అయితే మంచిగా వస్తున్నాయి. కానీ మెత్త చీరలకైతే అసలు క్రాస్గా అయితే అవుతుంది. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే నేను ఇది పీకో మిషన్కి ఆయిలింగ్ అయితే చేసినండి నిన్న. అంటే నేను శారీస్ ఉన్నాయి ఎక్కువ అన్నప్పుడు ఒకరోజు ముందు రోజే నేను ఆయిలింగ్ అయితే చేస్తా. అట్లని అప్పుడప్పుడు చేస్తూనే ఉండాలండి. మిషన్లకు మనము ఎక్కువ ఆయిల్ అది మంచిగా వేసుకుంటుంటే అవి సతాయించకుండా, రిపేర్ ఎక్కువ రాకుండా, అట్లనే సౌండ్ ఎక్కువ రాకుండా స్మూత్గా అయితే అవుతుంది. ఇక్కడ పీకో వేద్దామని చెప్పేసి రైట్ సైడ్ రాంగ్ సైడ్ అయితే చూసుకుంటున్నా. పీకో సైడ్ చిన్నగా ఫస్ట్ మీరు చిన్నగా, మరీ ఎక్కువ కాదు, చిన్నగా ఇట్లా డబల్ ఫోల్డ్ అయితే చేసుకొని నీట్గా ఇట్లా పీకో అయితే చేసుకోండి. చూస్తుంటారు కదా ఈ విధంగా. కొత్తగా జస్ట్ పీకో మిషన్స్ తోటే బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళకి యూజ్ అవుతుంది మంచిగా ఈ వీడియో అనేది. సింపుల్గా తొందరగా టైం అయితే సేవ్ అవుతుంది. చాలా వరకు ఇట్లా ఇష్టపడరండి, ఎందుకు అంటే థ్రెడ్ ఎక్కువ కనిపిస్తుందేమో అని అనిపిస్తుంది కొందరికైతే. విలేజ్ సైడ్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ప్లెయిన్ శారీస్కైనా అట్లనే పట్టు శారీస్కి కూడా కానండి ఇట్లనే వేస్తాం. మా సైడ్ అయితే నేను ఎక్కువ ఇదే యూజ్ చేస్తా. ఎవరు పర్టికులర్గా హెమ్మింగ్ చేయండి అని చెప్పేసి అయితే చెప్పరు. నాకు అది ఈజీగా అనిపిస్తుంది ఇట్లా వేయడం అయితే. ఇక్కడ రెండు సైడ్లు నేను పీకో అయితే చేసుకున్నా, చూపిస్తా చూడండి. నీట్గా అలా సింపుల్గా పీకో అయితే కంప్లీట్ అయిపోయింది. కొంగు సైడ్ కాకుండా ఇక్కడ చెక్కుడు కొంగు అంటారు కదా, అక్కడ సైడ్ మనము ఇట్లా ఫాల్ అయితే మీరు ఒక హాఫ్ ఇంచ్ వరకు ఫోల్డ్ అయితే చేసుకోండి. ఇక్కడ నేను పాదం అయితే చేంజ్ చేయలేదండి, చేంజ్ చేస్తా. అది పీకోది ఉంది. కొందరు పీకోది ఉన్నా కూడా అట్లనే పీకో పాదంతో ఈ ఫాల్ అనేది వేస్తారండి. అట్లా రోల్ అవుతుంది, కింద మనకి బార్డర్ ఉంది కదా అది రోల్ అవుతుంది. కొంచెం చీర కూడా ముడతొచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా పాదం అనేది చేంజ్ చేసుకోండి. నేనైతే ఎన్ని శారీస్ ఉన్నాండి, ఎన్ని శారీస్ ఉన్నా ఎన్నిసార్లు ఇప్పాల్సి వచ్చినా ఇప్పి పెడతా కానీ ఫాల్ని అట్లనే పీకో దాంతో పీకో పాదంతో అయితే అస్సలు వేయను. ఖచ్చితంగా ఈ ఫాల్ పాదం అయితే ఖచ్చితంగా చేంజ్ చేస్తా. కొందరు ఏం చేస్తారంటే పీకోని వేసేసి అట్లనే కింద కూడా మళ్ళీ పీకో చేసేస్తారు, పైన నార్మల్గా హెమ్మింగ్ కూడా చేస్తారు. అట్లా కాకుండా ఇట్లా మనము ఫాల్కి సపరేట్గా పాదం అనేది ఉంటుంది కదా, దీంతో ఫాల్ వేసినాం అనుకోండి ఫ్లాట్గా ఉంటుంది. అదే మనము పీకోకు చేసే పాదం పెట్టి ఇది వేసినాం అనుకోండి, కింద మనకి ఈ బార్డర్ కానీ ఫాల్ కానీ ఫోల్డ్ అవుతుంది. ఫోల్డ్ అయ్యి రౌండ్గా పైపింగ్ వచ్చినట్టు వస్తుంది. అట్లా చూడడానికి కూడా బాగుండదండి, శారీ మనకి ఫోల్డింగ్ అయినట్టు అయితే అనిపిస్తుంది. చూస్తారు కదా, ఈ విధంగా నేను ఫాల్ పాదం పెట్టేసి నీట్గా ఈవెన్గా మనకి ఫాల్ బయటికి రాకుండా అట్లనే శారీ మనకి ఎక్కువ బయటికి రాకుండా నిదానంగా చూసుకొని ఇట్లా ఈవెన్గా నీట్గా కుట్టుకుంటూ రావాలి. చూస్తుండ్రు కదా ఎంత నీట్గా వస్తుందండి, చూస్తుండ్రు కదా. ఇక్కడ ఫోల్డ్ కానీ ఎక్కడ మనకి ఇట్లా రౌండ్ అయినట్టు కానీ అస్సలు ఉండదు. చూడ్డానికైతే లుక్ బాగుంటుంది. కొందరు అట్లా వేయడం వల్ల కూడా చాలా వరకు కింద జిగ్జాగ్ చేసి పైన మాకు పీ ఏమంటారు హెమ్మింగ్ చేయండి అని చెప్తారు. అట్లా టైం వేస్ట్ అనుకుంటాండి నేనంటే, చాలా టైం పడుతుంది హెమ్మింగ్కి అయితే. ఇక్కడ లాస్ట్కి వచ్చేసరికి నేను ఈ విధంగా మళ్ళీ హాఫ్ ఇంచ్ వరకు నీట్గా ఫోల్డ్ అయితే చేసుకుంటున్నా. చూస్తుండ్రు కదా స్టార్టింగ్ ఎట్లా చేసుకున్నామో ఇక్కడ కూడా అట్లనే చేసుకున్నా. ఇక్కడ ఒక చిన్నగా మనము ఇట్లా తిప్పి అయితే పెట్టుకోవాలి, పాదం అది తీయకుండా జస్ట్ మనం శారీని ఇట్లా తిప్పుకొని మళ్ళీ స్ట్రేట్గా కుట్టుకుంటూ రావాలి. ఎక్కడ కూడా మనకి హెమ్మింగ్ చేసిన దానికి దీనికి ఎటువంటి తేడా అయితే ఉండదండి. మీకు లాస్ట్లో చూపిస్తా నేను, ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మీకు చూపిస్తా శారీ ఏ విధంగా ఉంది, ఫాల్ వేసినామా లేదా అన్నట్టు అయితే ఉంటుందండి. నీట్గా క్లాత్ని మనము ఈ విధంగా సాఫ్ట్గా అనుకుంటూ నీట్గా కుట్టితే మనకి హెమ్మింగ్తో పని లేకుండా ఈజీగా ఐదంటే ఐదు నిమిషాల్లో ఫాల్ వేయడం అయితే కంప్లీట్ అయిపోతుంది. రెండు చీరలకు ఐదు పది నిమిషాలలో ఫాల్ అయితే అయిపోతుందండి. నాకు ఫాల్ వేయడం అయితే ఈ మెథడ్లో వేయాలంటే చాలా టైం అనేది సేవ్ అవుతుంది, అట్లనే ఇబ్బంది కూడా కాదు. మళ్ళీ మనకు చేతితోని పనే ఉండదండి, అసలు సూదితోని అవసరమే ఉండదు, అంత ఈజీగా అయిపోతుంది. చూస్తారు కదా, మీకు ఇక్కడైతే చూపిస్తా. అసలు ఎక్కడ కూడా మనకి ఇంత కూడా ఇట్లా బుడగలాగా రావడము, లేచినట్టు కొంచెము పఫ్ లాగా రావడం అట్లా ఏ ఇబ్బంది అయితే ఉండదు. నీట్గా బ్లౌజ్ శారీ అనేది కంప్లీట్ అయిపోయింది. చూస్తారు కదా, ఎక్కడ కూడా మనము ఫాల్ కూడా నీట్గా స్ప్రెడ్ చేసుకుంటూ సాఫ్ట్గా అనుకుంటూ కుట్టిండ్రు అనుకోండి. మీకు కొత్తగా కుట్టే వాళ్ళు ఉంటే అక్కడక్కడ గుండు పిన్నులు ఉంటాయి కదండి, అవైనా పెట్టుకొని కుట్టొచ్చు. ఈ శారీకి ఎక్కువ మనకి బార్డర్ ఉంది కాబట్టి ఎక్కువ అయితే చీర అనేది ఫోల్డింగ్ అవ్వడం అట్లా ఏమీ ఉండదు. డైరెక్ట్ మీరు నీట్గా కుట్టుకుంటూ సాఫ్ట్ అనుకుంటూ అట్లనే లైనింగ్ని సారీ ఫాల్ని చీరని సాఫ్ట్గా అనుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. చూస్తారు కదా, ఎక్కడ కూడా అసలు ఫాల్ మనము జిగ్జాగ్ చేసినాం అనే ఫీలింగే ఉండదండి. ఎక్కడ కూడా దారం కూడా కనిపించదు. సేమ్ అదే విధంగా నేను ఇంకో శారీకి అయితే చూపిస్తున్నా. ఇది కొంచెం సాఫ్ట్ శారీ అండి. దీనికి ఏ విధంగా ఉంటుందో మీరు చూసేసేయండి. చాలా వరకు సిటీ సైడ్లో కొంచెము కింద జిగ్జాగ్ చేసినా పర్లేదు కానీ పైన మాకు ఖచ్చితంగా హెమ్మింగ్ ఉండాలని చెప్పేసి అంటారు. హెమ్మింగ్ అయితే కొంతవరకు నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి అయితే చెప్తున్నాండి. మనకు పట్టీలకు కానీ అట్లా పడ్డదనుకోండి ఈజీగా సగం ఫాల్ అయితే ఊడిపోతుంది. ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, ఎక్కడ ఒకవేళ మనకు పట్టీలకు పడ్డా కూడా జస్ట్ అక్కడనే థ్రెడ్ అనేది తెగిపోతుంది. మళ్ళీ కొంచెం దూరం అయితే స్ప్రెడ్ అయ్యే అవకాశం అస్సలు ఉండదు, నీట్గా ఉంటుంది. హెమ్మింగ్ అయితే ఒక్క దగ్గర పోయిందనుకోండి మొత్తానికి ఫాల్ అయితే ఊడిపోయే అవకాశం ఉంటుంది. ఈ విధంగా వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే అందరూ ఈ విధంగా లైక్ చేస్తారు అనేది అయితే ఏం లేదండి. చాలా వరకు పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే ఈ విధంగా ఈ మెథడే ఫాలో అవుతారు. ఈ విధంగా కుడితేనే వాళ్ళకు ఎక్కువ రోజులైతే వస్తుంది ఫాలో. చూస్తారు కదా, ఈ శారీకి కూడా మనకి ఎక్కడ కొంచెం కూడా ఇట్లా ఫోల్డ్ అయినట్టు లేకపోతే నీట్గా ఉంది. అసలు ఫాల్ వేసినామా, అసలు జిగ్జాగ్ వేసినామా, లేకపోతే నీట్గా హెమ్మింగ్ చేసినామా అన్నట్టు ఉంది కదా. చూస్తుండ్రు కదా, ఎక్కడ కూడా కొంచెం కూడా మనకి ముడతలు అనేటివి ఉండయి. ఎంత ఈజీగా వేసుకోవచ్చో. వీడియో మీకు చూపించడానికి కొంచెం స్లోగా తీసినా కానీ నేను ఇంకా స్పీడ్గా అయితే వేస్తాను. వీడియో పెట్టడము దానికైతే కొంచెం టైం అయితే పట్టింది. పది నిమిషాల్లో రెండు శారీస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఓకేనా? Thanks for watching.